లేదు. ఇదంతా మీ కొరకు, మన కొరకు, మనందరి కొరకు, మనందరికీ రాజ్యాధికారంలో భాగం కావాలన్న సంకల్పంతో ఈరోజు కృష్ణన్న ఈ సత్యాగ్రహ దీక్ష పూనుకున్నారు. మనం అందరం మంచి క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని సోదరులందరూ కూడా.
విద్యార్థి ఉద్యమాల వెలుగు సూర్యుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు, బీసీల గుండె బలం ఈ వీరుడు. ఆరోగ్యసన్న పోరు కృష్ణన్న, ఆరోగ్యసన్న బాబోరు కృష్ణన్న, ఆరోగ్యసన్న బాబోరు కృష్ణన్న. అరే అరే దొక్కి కదులుతుంది బీసీ సైన్యం, గళం విప్పి అడుగుతుంది రాజ్యం కోసం. కదం తొక్కి.
R Krishnaiah గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
సమస్యకు పరిష్కారం కాబట్టి ఇవాళ వీళ్ళ వైఖరులతోని గౌరవనీయులు కృష్ణయ్య గారు ఒక్కడుగా బయలుదేరి 50 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో అనేక మంది సమస్యలు పరిష్కరించిండు. మరి వారికి ఉన్నటువంటి అనుభవం కావచ్చు, బీసీలకు ఉన్నటువంటి చైతన్యం కావచ్చు, రాజ్యాధికారంలో కొనసాగుతున్నటువంటి కుట్రలు కావచ్చు, ఈనాటి మన వాళ్ళందరికీ తెలిసినాయి. కాబట్టి ఒక దీర్ఘకాలిక ఉద్యమానికి, ఒక దీర్ఘకాలిక పోరాటానికి సిద్ధం కావాలని ఆర్ కృష్ణయ్య గారు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి చేసేటువంటి కార్యక్రమానికి మా సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై బీసీ.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడు ఒకసారి మీడియా కోసం అన్న.